ఇక్కడ ఉండే కష్టాలు, శ్రమలు ఏదైనా కూడా తాత్కాలికమే. ఇక్కడ ఉండే ఆనందం కూడా తాత్కాలికమే. యేసయ్యకు బయట నువ్వు చాలా సంతోషం ఉంది, ఆనందం ఉంది, ఎంజాయ్మెంట్ ఉంది అని ఒకళ్ళు కోరుకొని ఎంజాయ్ చేసావనుకో, ఈ ఎంజాయ్ కూడా తాత్కాలికమే, కొద్ది కాలమే ఉంటుంది. నీ జీవితం ముగించబడిన తర్వాత నిత్యము కాలే మంటల్లోనికి నీ జీవితం వెళ్ళిపోద్ది. యేసయ్య లేని జీవితం అగ్నిగుండమే. ప్రియ సహోదరి సహోదరుడా, తెలుసుకో. ఈ క్రిస్మస్ సందర్భంగా అయినా సరే నీ గమ్యం ఎటు, నీ పయనం ఎటు, నీ జీవితం ఏంటి, నువ్వు మరణిస్తే పరిస్థితి ఏంటి? సాకులు చెప్పి తప్పించుకుంటే ఎంతకాలం తప్పించుకుంటావు? సత్యాన్ని నువ్వు నమ్మకుండా ఎంతకాలం మొండికేస్తావు? సత్యాన్ని అంగీకరించే మనసు లేని మూర్ఖత్వం నీలో ఎందుకు చోటు చేసుకుంది? అది నీ మంచిగా చెడుకు ఒక్కసారి పరిశీలన చేసుకో. సత్యాన్ని ఎంతకాలం తృణీకరించినా సత్యం అసత్యం ఎప్పటికీ కాదు. అసత్యాన్ని ఎంత గట్టిగా నమ్మినా, ఎంతకాలం ఎన్ని సంవత్సరాలు నమ్మినా అది సత్యం ఎప్పటికీ కాదు.